ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం స్థానిక విద్యుత్ కార్యాలయంలో double one zero four union తరపున కార్మికుల సమస్యలపై పది రోజుల నుండి నోటీస్ ఇచ్చి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తో మాట్లాడాలని చూశామన్నారు.
కానీ ఆయన డిప్యూటేషన్ ఆర్డర్లు, అక్రమ సస్పెన్షన్లు ప్రతి విషయాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్ కింద తీసుకెళ్తున్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ కాకుండా ఏకపక్షంగా తనకు ఇష్టమైన వాళ్లకు ఇస్తూ ఉన్నారు. కనుక ఇచ్చిన ఆర్డర్లను వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఎగ్జిక్యూటివ్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు.
మార్కాపురం డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని పలు సమస్యలపై అడిగినప్పటికీ ఇంతవరకు స్పందించకపోవడంతో మేము లెవెన్ not four union తరపున సమ్మె బాటలు, నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ దశలో భాగంగా మూడు రోజుల నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యాము. నిన్న ఈ రోజు మధ్యాహ్న భోజన సమయంలో నిరసన కార్యక్రమం తెలుస్తున్నాము. రేపు ఇరవై ఒకటి తారీఖు నుంచి డివిజన్ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేస్తాము. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక మార్కాపురం డివిజన్లోనే అక్రమ డిప్యుటేషన్ ఇచ్చిన ఘనత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మార్కాపురం వారికి చెందుతుంది. అలాగే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వ సబ్స్టేషన్ని ప్రైవేటు ప్రైవేట్ గుత్తేదారులకు ఇచ్చి మా కార్మికుల రెగ్యులర్ కార్మికుల పొట్టను కొట్టిన ఘనత కూడా మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి చెందుతుందని తెలియజేస్తూ, ఈ ఈ సబ్స్టేషన్లో ప్రైవేట్ గుత్తేదారులకు ఇవ్వాలంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలి. S C, S T, B C, O C, minority వర్గాలకు మాత్రమే డివైడెడ్ చేసి రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి. కానీ ఏకపక్షంగా తనకి ఇష్టమిచ్చిన వారిని ఇష్టమిచ్చిన వారికి ఇస్తూ కార్మికుల హక్కుల్ని అలాగే నిరుద్యోగుల హక్కులను కూడా కాలరాసిన ఘనత మన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మార్కాపురం వారికి చెందుతుందని, ఆయన మొండి వైఖరికిన మార్పు రాకపోతే రిలే నిరాహార దీక్షలు తదుపరి తన సమ్మె బాట పెట్టాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మేము దాదాపుగా పది రోజుల ముందు నుంచే నోటీస్ ఇచ్చి అందరికీ తెలియపరిచి డిఈ గారిని మేము నోటీస్ ఇచ్చిన తర్వాత నుంచి కూడా ఎన్నో దఫాలుగా మాట్లాడాలని ప్రయత్నించాము. కానీ ఆయన ధోరణి మార్చుకోకుండా అర్ధరాత్రి కొన్ని ఆర్డర్లు ఇచ్చేసి ఈ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మళ్ళా వచ్చి మేము ఇప్పుడు ఏం చేయలేమన్న ధోరణిలో మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. గతంలో రాత్రి పది గంటలప్పుడు ఆర్డర్లు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అంతకు ముందు కూడా అలాగే ఇష్టానుసారంగా డిప్యుటేషన్ల ఆర్డర్లు ఇచ్చి ఆ ఒక వ్యక్తి ఉన్న దగ్గరే ఇంకొక వ్యక్తిని ఇచ్చి వాళ్ళకు యూనియన్ డ్రైవర్లను ఏర్పాటు చేసి ఒకరికొకరు గొడవలు పడే పరిస్థితులను తయారు చేసినటువంటి ఈ గారు. రెండోది, ఈ మూడు రోజులు బ్లాక్ బ్యాడ్జెస్తో నిరసన తెలియజేశాం. ఈరోజు నిన్న ఈరోజు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఈ నిరసన తెలియపరుస్తున్నాం. దీని విషయమై పైన అందరికీ తెలియజేయటమైనది. మాకు ఈ డిప్యుటేషన్ ఆర్డర్లు యూటిలైజేషన్ ఆర్డర్సు, అక్రమ సస్పెన్షన్లు, వీటన్నిటిని కూడా ఆయన ఇష్టానుసారంగా చేసేసుకొని ముందుకు పోతా ఉన్నాడు. ఈ విషయాలపైన ఎన్నో దఫాలుగా కలిసి మేము రిక్వెస్ట్ చేశాము. కానీ దాని మీద ఎటువంటి నిర్ణయాలు లేవు. అదే కొన్ని సోదర యూనియన్లు మాట చెప్తే అది సీఎండి చెప్పినట్టుగా భావించి వాటిని వెంటనే వాళ్ళకు కావాల్సినటువంటి అమలు చేసుకుంటా పోతా ఉన్నాడు. దానివల్ల మాకు యూనియన్ మనుగడకు కొంత స్తబ్దత ఏర్పడుతా అన్న విషయాన్ని కూడా గతంలో తెలియపరిచాము. కానీ అటువంటి ఏఈ లెక్క చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ముందుకు పోతా ఉన్నారు. ప్రతిదీ ప్రతి విషయాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ కింద తీసుకొని పోతా ఉన్నాడు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో దాదాపు రెగ్యులర్ జేఎల్ఎం పోస్టులు డెబ్బై ఖాళీలు ఉన్నాయి. వాటిని అవసరమైన కాడ వాటిని కాకుండా ఆయన ఇష్టానుసారంగా ఎవరు అడిగితే వాళ్లకు ఎక్కడ కాబడితే అక్కడ ఆయన యూటిలైజేషన్ ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు, ఆయన సౌలభ్యం చూసుకొని. కాబట్టి మేము ఈ నిరసన కార్యక్రమాలను ఇప్పటికి ఐదో రోజు నడుస్తూ ఉంది. ఈ సందర్భంగా ఇప్పటికైనా ఈ గారు ఆ ఇచ్చినటువంటి ఆర్డర్లను రద్దు చేసి మాకు న్యాయం చేయాలి. ఏడిఎం ఆయన డివిజన్ ఆఫీసులో ఏ పని కూడా రెండు సంవత్సరాల పైనుంచి ఇంక్రిమెంట్లు ఇవ్వటానికి కూడా రెండు సంవత్సరాల పైనుంచి కూడా అడగటం జరుగుతూ ఉంది. రిప్రజెంటేషన్ ద్వారా ఇచ్చినా కూడా వాటిపైన ఎటువంటి చర్యలు లేవు. ఆయన ఆఫీసులో చేయాల్సిన పనులు కూడా ఒక్క పని కూడా చేయటం లేదు. అవి వాటి వలన కూడా ఎంతోమంది కార్మికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ సస్పెన్షన్లు అక్రమంగా ఇష్టానుసారంగా సస్పెన్షన్లు చేయటం జరుగుతూ ఉంది. వాటిని కూడా ఏదైనా ఉంటే విచారించి చేయండి సార్ అని తెలియపరిచాము. కానీ దాని మీద కూడా ఇది లేదు. కొన్ని సోదర యూనియన్ల యొక్క ప్రెజర్ వలన ఆయన దాన్ని వాటిని ఆ విధంగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి మేము ఈ మూడు ఐదు రోజుల నుంచి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాలని మీ యొక్క మీడియా మిత్రుల ముందు తెలియపరుస్తున్నాము. రెండోది, గిద్దలూరులో రూరల్ పోస్ట్ ఒకటి ఉంటే దాన్ని దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి పక్కన పెట్టేసి దాని దాని బదులుగా కొంతమందిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉండు. అట్లాగే కొన్ని ఆయన ఇచ్చినటువంటి ఆర్డర్లు అన్నీ కూడా వాళ్లకు కొన్ని సోదర యూనియన్లకు అనుకూలంగా ఉండేటట్టుగానే ఇచ్చుకొని వాటిని చేస్తా పోతున్నాడు తప్ప ఒక ట్రేడ్ యూనియన్ లెవెన్ not ఫోర్ను ఆయన గౌరవించడం కానీ, దాన్ని అడిగినటువంటి అది కాకపోయినా కార్మికులకు చేయవలసినటువంటి న్యాయాన్ని చేయకుండా మొండి వైఖరితో కొనసాగుతూ ఉన్నాడు. అందువలన ఈ రెండో రోజు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం.